హలో అండి, జయా కమల్ రెసిపీకి welcome. Today మనం చేసుకునే ఐటమ్ నేమండి చికెన్ ఫ్రై.
చికెన్ ఫ్రైకి హాఫ్ కేజీ చికెన్ తీసుకుని మనము ఫస్ట్ Marination చేసుకోవాలి. ఆ ప్రాసెస్ చెప్తాను.
Marination చేసుకుందామండి. 1.5 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకుంటున్నాను, పావు టేబుల్ స్పూన్ పసుపు, కారం 1.5 టేబుల్ స్పూను. హాఫ్ కేజీ చికెన్ కండి ఇది. 1.5 table spoon garlic ginger garlic paste, 1 table spoon oil సరిపోతుంది. 3 టేబుల్ స్పూన్ curd వేసుకోవాలి. 1.5 స్లైస్ లెమన్ అండి. ఇవి స్మాల్ ఉన్నాయండి లెమన్ నా దగ్గర, అందుకే నేను 1.5 తీసుకున్నాను. బిగ్ ఉండింది అని అంటే కనుక లెమన్ 1 లెమన్ చాలు హాఫ్ కేజీ చికెన్కి. ఇప్పుడు దీన్ని చక్కగా మ్యారినేట్ చేసుకోవాలి. మంచిగా కలుపుకోవాలండి ఇలా. ఇవి లెగ్ పీసెస్ తీసుకున్నాను నేను, 2 లెగ్ పీసెస్. లెగ్ పీసెస్కి ఆల్రెడీ వాళ్ళు ఇట్లా ఘాటు పెట్టేసి ఇచ్చేస్తారు కదా మనకి. మంచిగా ఇలా పట్టించుకుంటే ముక్కకి బాగా పట్టేస్తుంది. అయిపోయిందండి మ్యారినేషను. ఒక హాఫ్ అన్ అవర్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకుందాము. స్టవ్ ఆన్ చేసుకుంటున్నానండి. ఆల్రెడీ Marination చేసి ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం కదా, దాన్ని డైరెక్ట్ ఇలా స్టవ్ మీద పెట్టేసుకోవాలి. ఇప్పుడు అది వాటర్ ఫామ్ అవుతుంది మంచిగా. దాంట్లో ఆ వాటర్ అంతా కూడా ఎగిరిపోవాలన్నమాట. దాంతోపాటు చికెన్ ఉడికిపోతుంది. సో అది అవుతుంది, ఆ ప్రాసెస్లో ఉంది చూడండి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. ఇలా కలుపుకుంటూ ఆ వాటర్ అంతా ఇదైపోయే వరకు, ఎగిరిపోయే వరకు బాయిల్ అవ్వాలి.
చికెన్ బాయిల్ అయ్యేలోపు మనము ఫ్రైకి కావాల్సిన పౌడర్ని ప్రిపేర్ చేసుకుందాము.
ధనియాలు ఒక 3 టేబుల్ స్పూన్ వేస్తున్నాం. బేయాకు, బండ పువ్వు, స్టార్ మొగ్గ ఉంది, జీరా, లవంగ, చెక్క, జాపత్రి. ఓన్లీ 5 మినిట్స్ చాలండి. ఒక 5 మినిట్స్ ఇలా డ్రై రోస్ట్ చేసుకుంటే చక్కగా మెత్తగా అయిపోతాయి. మిక్సీ వేసుకోవాలి. అయిపోయిందండి. ఆఫ్ చేశాను. కొంచెం చల్లగా అవ్వగానే మిక్సీ చేసేసుకుందాము. ఫైన్గా పౌడర్ చేసుకున్నానండి. ఇది చూడండి అయిపోయిందండి, దగ్గరకు వచ్చేసింది. వాటర్ అంతా కూడా ఇదైపోయింది. సో దీన్ని పక్కన పెట్టేసుకోవాలి. పక్కన పెట్టేసుకుని ప్యాన్ పెట్టుకోవాలి. ఆయిల్ వేస్తున్నాను. హీట్ అయిపోయిందండి ఆయిల్ కూడా. బాయిల్ అయిన చికెన్ని ఇప్పుడు మనం దీనిలో ఫ్రై చేసుకోవాలి. ఇలా చక్కగా ఫ్రై చేసుకోవాలండి దీన్ని.
ఇలా కలుపుకుంటూ ఒక 10-15 మినిట్స్ పడుతుందండి ఫ్రై అవ్వడానికి. మంచిగా కలర్ వస్తాయి, చాలా బాగుంటుంది. ఇలా కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి. మనం చేసుకున్న ఫ్రై పౌడర్ పైన వేసేసుకుని, ఆల్రెడీ మ్యారినేషన్లో మనం కారం వేసుకున్నాము. అప్పుడు 1.5 స్పూన్ వేసుకున్నాము. ఇక్కడ ఒక హాఫ్ స్పూన్ వేస్తున్నాను, పడుతుంది. సో ఇలా వేసేసుకోవాలి. వేసుకుని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇలా కలిపేసుకుంటే ఈ మసాలా పొడి హైలో పెట్టుకోకూడదండి. ఓన్లీ 5 మినిట్సే ఫ్రై చేయాలండి. అది కూడా సిమ్లో పెట్టుకునే ఫ్రై చేయాలి. ఎందుకంటే ఆల్రెడీ డ్రై రోస్ట్ చేసిన ఐటమ్స్తో చేసిన పౌడర్ కాబట్టి ఈ పౌడర్ చాలా బాగుంటుందండి. రైస్లో కలుపుకోవడానికి కూడా బాగుంటుంది ఇది. వేడి అన్నంలో రైస్లో చక్కగా ఇలా కలిపేసుకుని చక్కగా తినేయొచ్చు. పిల్లలు చాలా ఇష్టపడతారు. ఇప్పుడు చూడండి, మంచి గోల్డెన్ కలర్లో వచ్చేసింది. దీనిపైన కొత్తిమీర వేసేసుకుందాము. అండ్ పుదీనా కూడా వేసేసాను. ఆహా, స్మెల్ ఏమన్నా ఉందా అండి? అలా చూస్తుంటే చక్కగా రైస్ పెట్టేసుకుని కలిపేసుకుని తినేయాలనిపిస్తుంది. డెఫినెట్గా అలానే ఉంటుంది. మీరు కంపల్సరీ ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. మంచిగా రోస్ట్ అయిపోయింది చూసారా, రెడీ అయిపోయింది ఎమ్మీ యమ్మీ చికెన్ ఫ్రై. చూస్తూ ఉంటే నోరు ఊరిపోతుంది, చాలా బాగుంటుంది. కంపల్సరీ మీరు ట్రై చేయండి ఇది. వర్షాలు స్టార్ట్ అయినాయి కదా మనకి, సో ఈ టైంలో వేడి వేడిగా అలా చేసుకొని తింటే చాలా ఎమ్మీగా ఉంటుంది. ఆ పౌడర్ కూడానండి రైస్లో కలుపుకుంటూ ఉంటే మనకి చాలా టేస్టీ ఉంటుంది. మీరు కంపల్సరీ ట్రై చేయండి. టేస్ట్ చేసి కమెంట్లో పెట్టండి. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ అండ్ షేర్ చేయండి. Thank you.